కుటుంబ సభ్యులు వీరతిలకం దిద్దగా గుండెల నిండా అభిమానం నింపుకున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు వెంటరాగా ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గం సంతమాగులూరు మండలం మక్కెనవారిపాలెం గ్రామంలో అంకమ్మ తల్లి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం అద్దంకి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అమలు చేసే సూపర్ 6 పథకాలను ప్రజలకు గొట్టిపాటి రవికుమార్ వివరించారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవలసిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ప్రజాకంటక వైసీపీ ప్రభుత్వానికి ఓటుతో తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మండల తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గొట్టిపాటి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని రవికుమార్కు అపూర్వ రీతిన స్వాగతం పలికారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే.